Hello viewers, welcome to our channel. ఇవాళ ఓ ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకొచ్చాను. సో లేట్ చేయకుండా వెంటనే స్టార్ట్ చేద్దాం. 1982 మార్చి 29న తెలుగు దేశం పార్టీ ఆవిర్భావం తెలుగువారి చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం. తెలుగు ప్రజల ఆత్మగౌరవం చితికిపోయి తెలుగు జాతి అవమాన భారంతో కుంగిపోతున్న చారిత్రక సమయంలో చీకట్లో చిరుదెవ్వలాగా తెలుగుదేశం ఆవిర్భవించింది. సమాజమే దేవలం, ప్రజలే దేవుళ్ళు అని ఎలుగెత్తి చాటింది. 40 వసంతాలుగా తెలుగు ప్రజల సామాజిక, సాంస్కృతిక, రాజకీయ, ఆర్థిక పురోగమనంలో తెలుగుదేశం పార్టీ చెరగని ముద్ర వేసింది. తెలుగు సినీ వినీలాకాశంలో 3 దశాబ్దాల పాటు జేగీయమానంగా వెలిగిన అభిమాన నటుడు 60 ఏళ్ల పండు వయసులో రాజకీయ రంగ ప్రవేశం చేయడమే అపూర్వం. పార్టీ ప్రకటించిన మరుక్షణం నుంచి ఆయన అన్ని వర్గాల ప్రజలతో మమేకమై స్ఫూర్తి రగిలించిన తీరు అనితర సాధ్యం. తెలుగు వారిలో నెలకొన్న నిస్తేజాన్ని పారదొరలడానికి కంకణం కట్టుకున్న నందమూరి తారక రామారావును తెలుగు సమాజం నిండు మనసుతో ఆశీర్వదించింది. తెలుగుదేశం అవతరణను తెలుగు జాతి రాజకీయ చరిత్రలో ఒక కొత్త మలుపుగా ఆహ్వానించింది. తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా అని ఆయనిచ్చిన పిలుపుకు ఉవ్వెత్తున స్పందించింది. ఆంధ్రుల భవిష్యత్తును దేదీప్యమానం చేయాలని పరితపించిన ఎన్టీఆర్కు కుల, మత, వర్గ భేదాలు లేకుండా ప్రజానీకం బ్రహ్మరథం పట్టింది. తెలుగు జాతి యావత్తు నిండు మనసుతో ఆశీర్వదించింది. 1983లో ఆంధ్రప్రదేశ్ శాసనసభకు జరిగిన చారిత్రక ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించిపెట్టింది. ఆనాటి నుంచి తెలుగువారి కీర్తి పతాకను ప్రపంచం నలుమూలలా చాటడానికి తెలుగుదేశం పార్టీ నడుం బిగించింది. తెలుగు సమాజంలో నలుమూలలా మార్పులు తీసుకురావడానికి, తెలుగు ప్రజల జీవన ప్రమాణాలను పెంచడానికి తెలుగుదేశం పార్టీ అవిరాళంగా శ్రమించింది. పార్టీ స్థాపన నుంచి ఇప్పటి వరకు 21 సంవత్సరాలు అధికారంలోనూ 19 ఏళ్లు ప్రతిపక్షంగాను నిలబడ్డ తెలుగుదేశం ఏ పాత్ర పోషించినా తెలుగువారి ప్రయోజనాల కోసమే అహరహము శ్రమించింది. తెలుగు సమాకం మీద ఎన్టీఆర్ ముద్ర ఎన్నటికీ చెరిగిపోనిది. నటుడిగా ఆయన కృషి అజరామరం. రాజకీయ నాయకుడిగా ఆయన ప్రస్థానం 14 ఏళ్లే అయినా ఆయన చూపించిన ప్రభావం మాత్రం మహత్తరం. తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఇనుమడింపజేయడంతో పాటు తెలుగు సమాజంలో ఫ్యూడల్ వ్యవస్థలను నిర్మూలించి అట్టడుగు వర్గాల సామాజిక, రాజకీయ ఉన్నతికి తోడ్పడటంలో ఎన్టీఆర్ చూపించిన చొరవ నభూతో న భవిష్యతి. తెలుగు పౌరుషాన్ని తట్టిలేపిన కీర్తి ఎన్టీఆర్ది అయితే తెలుగువారి జీవన ప్రమాణాలను పెంచి పోషించిన ఘనత నారా చంద్రబాబు నాయుడుది. విద్య, ఉద్యోగం, ఆర్థిక రంగాల్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో తెలుగువారి ఎదుగుదల వెనుక ఆయన చేసిన కృషి అపారం. తెలుగు జాతికి ప్రపంచంలో ఎన్టీఆర్ గుర్తింపు తెస్తే తెలుగు ప్రతిభకు అంతర్జాతీయ స్థాయిలో చంద్రబాబు రాణింపు తీసుకొచ్చారు. ఎన్టీఆర్ నాయకత్వంలో రాష్ట్రం ఒక రాజకీయ శక్తిగా ఎదిగితే చంద్రబాబు ఆధ్వర్యంలో ఆర్థికంగా బలపడింది. ఆయన నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ నూతనత్వాన్ని సంతరించుకుంది. తెలుగువారి కీర్తి ప్రతిష్టలను అంతర్జాతీయ స్థాయిలో ఇనుమడింపజేసింది. ప్రపంచంలో జరుగుతున్న మార్పులను ముందే గ్రహించి అందుకు అనుగుణంగా తెలుగువారిని, తెలుగు రాష్ట్రాన్ని సంసిద్ధం చేయడంతో ఆయన పాత్ర ఎనలేనిది. ప్రపంచ నాయకులను ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా ఆయన అందించిన నాయకత్వానికి ఈనాటికి సాటి లేదు. అనాథలా వదిలేసిన విభజనానంతర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తన నాయకత్వ పటిమతో దేశ దిశానిర్దేశం చేసి స్వర్ణాంధ్ర స్వప్నాన్ని సాకారం చేయడానికి రేయింబవళ్లు శ్రమించిన దార్శనికుడు చంద్రబాబు. ఎన్నో ఆటుపోట్ల మధ్య ఈ 40 వసంతాల్లో తెలుగువారి జీవితంలో తెలుగుదేశం పార్టీ ఎలా పెనవేసుకుపోయింది, తెలుగు సర్వతోముఖాభివృద్ధికి తెలుగుదేశం పార్టీ ఎంత తోడ్పడింది ఒక్కసారి మననం చేసుకుందాం. తెలుగుదేశం పార్టీ ఏర్పాటుతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ చైతన్యం విల్లివిరిసింది. స్వాతంత్రం వచ్చిన 3 దశాబ్దాల వరకు కొద్దిమంది చేతుల్లో బందీగా ఉన్న రాజకీయ అధికారాన్ని తొలిసారిగా ప్రజల చేతుల్లో పెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది.